Hello friends, welcome back to our channel. Kashmir అంశంపై పాకిస్తాన్ అవలంబిస్తున్న విధానాలను సభ్య దేశాలు వ్యతిరేకిస్తూనే ఉన్నాయి. ఆర్టికల్ 370 అంశంతో యుఎన్ఓ నుంచి ప్రతికూల ఫలితం రావడంతో దిక్కుతోచని పాకిస్తాన్కు రష్యా గట్టి షాక్ ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్ వ్యవహారంలో అంతర్జాతీయ సమాజం నుంచి పాకిస్తాన్కు మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. కశ్మీర్పై భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రష్యా సమర్థించింది. అది అంతర్గత వ్యవహారమని, భారత రాజ్యాంగబద్ధంగానే కశ్మీర్లో మార్పులు జరిగాయని పేర్కొంది. ఈ సందర్భంగా రష్యా కూడా సిమ్లా ఒప్పందం గురించే ప్రస్తావించింది. జమ్మూ కాశ్మీర్ హోదా మార్పు, ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం అనేది భారత రాజ్యాంగ విధి విధానాలకు లోబడి జరిగింది. ఈ నిర్ణయాల వల్ల భారత్ పాక్ మధ్య పరిస్థితులు మరింత ఉద్రిక్తం కాకుండా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని విశ్వసిస్తున్నాం. 1972 నాటి సిమ్లా ఒప్పందంలోని నిబంధనలకు అనుగుణంగా రాజకీయ, దౌత్యపరమైన ద్వైపాక్షిక చర్చల ద్వారానే ఆ దేశాల మధ్య విభేదాలు పరిష్కారమవుతాయని రష్యా విదేశాంగ వ్యవహారాల కార్యాలయం పేర్కొంది. అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకువెళ్లి భారత్ను తప్పుపట్టాలని ఎదురు చూస్తున్న పాక్కు షాక్ మీద షాక్ తగులుతోంది. ఇప్పటికే కశ్మీర్పై మధ్యవర్తిత్వం కోసం చేసిన పాక్ అభ్యర్థనను ఐక్యరాజ్య సమితి తోసిపుచ్చింది. ఇప్పుడు తాజాగా రష్యా కూడా భారత చర్యని సమర్థించింది. ఒకవేళ కశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాక్ ప్రస్తావించినా భారత్కు రష్యా మద్దతు లభిస్తుందనేది తాజాగా స్పష్టమవుతోంది. దళం తీర ప్రాంత గస్తీని మరింత పెంచింది. ఉగ్రవాదులు తీరం వెంబడి భారత భూభాగంలోకి చొరబడి దాడి చేసే అవకాశాలున్నట్లు నిఘా వర్గాల సమాచారం ఉందని నావికాదళ సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. తూర్పు, పశ్చిమ తీర ప్రాంతాల్లోనే కాక సముద్ర జలాల్లో పహారా బాగా పెంచామని ఆయన తెలిపారు. ఈ మేరకు ఓ జాతీయ వార్తా సంస్థ కథనం ప్రచురించింది. రాడార్ల సాంకేతికత ద్వారా సముద్రంలో అనుమానాస్పద నౌకల కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నామని, కీలక ప్రాంతాల్లో నౌకాదళాన్ని మోహరింపజేశామని ఆ అధికారి వెల్లడించారు. మరోవైపు శత్రువా మిత్రుడా అనేది భారత నేవీ సులువుగా తెలుసుకునేలా దేశంలో 2.5 లక్షల వరకు ఉన్న 20 మీటర్ల కన్నా ఎత్తున్న మత్స్యకారుల పడవలన్నింటికీ ఓ ట్రాకింగ్ వ్యవస్థను బిగించాలని తాము ప్రభుత్వాన్ని కోరినట్లు నౌకాదళ అధికారులు తెలిపారు. ప్రతిపత్తిని రద్దు చేయడం, ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడంపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలను అధికారులు ప్రస్తావించారు. కశ్మీర్ ప్రజల బాగు కోసం తాము ఎంతకైనా తెగించేందుకు సిద్ధంగా ఉన్నామని గతంలో ఆయన వ్యాఖ్యానించారు. జైష్ ఏ మహ్మద్ నాయకుడు మసూద్ అజర్కు సోదరైన ఉగ్రవాది రహూఫ్ అజర్ ఈ మధ్య పాక్ ఆక్రమిత కశ్మీర్లో తిరుగుతున్నాడని నిఘా వర్గాలు పేర్కొన్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన ఖరారైంది. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు పుతిన్ వచ్చే ఏడాది ప్రారంభంలో భారత్కు రానున్నారు. పర్యటనకు సంబంధించి భారత్ పంపిన తాత్కాలిక షెడ్యూల్ తమకు అందిందని పుతిన్ సహాయకుడు యూరీ ఉషకోవ్ చెప్పినట్లు జాతీయ మీడియా కథనాలు వెలుగులోకి వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.